ఇటువంటి గొర్రెలు మీ దగ్గర ఉన్నాయా? మా నెంబర్కి ఫోన్ చేసి వాట్సాప్ రూపంలో పంపండి, మేము తీసుకుంటాము. ఇవి చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. ఇంత మంచి గొర్రెలు మాకు కావాలి. పల్లగా దూరగా ఎర్రగా ఉన్నాయి చూసారా. ఇవి తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన గొర్రెల జాతి ఇది. ఇవి మా దగ్గర కూడా సూర్యాపేట ప్రాంతంలో కూడా ఇటువంటి గొర్రెలు ఎర్రగా ఉంటాయి, కొన్ని ఇట్లా పల్లగా దూరగా ఉంటాయి. ఇవన్నీ కూడా మంచిగా ఉన్నాయి. పిల్లలు కూడా చూడండి చాలా మంచిగా ఉన్నాయి. ఇటువంటి గొర్రెలు మీ దగ్గర అమ్మకానికి ఉంటే మాకు తెలియజేయండి. మా నెంబర్కి ఫోన్పే అంటే ఫోన్పే అంటున్నా, వాట్సాప్ రూపంలో పంపండి. ఆ వాట్సాప్ రూపంలో పంపితే మా ఛానల్లో పెట్టుకుంటాం. మరియు మేము కొనే ప్రయత్నం కూడా చేస్తాం. మాకు రేట్ నచ్చినట్టయితే ఎమ్మటే కొనుక్కుంటాము. చాలా మంచిగా ఉన్నాయి. ఇట్లా ఉంటే గొర్రెలు మాత్రం మంచిగా అమ్ముడు పోతాయి, మంచి రేట్ వస్తుందని కూడా తెలియజేస్తున్నాం. ఇది చూడండి, ఉన్న కొద్దిగా అయినా ఉన్న యాభై గొర్రెలు పైనే ఉంటాయి, కానీ చాలా మంచిగా ఉన్నాయి. ఇట్లా ఉంటే మాకు ఫోన్ రూపంలో తెలియజేయండి, వాట్సాప్ రూపంలో తెలియజేయండి. మేము చూసి రేటు మాట్లాడుకొని కొనుగోలు చేసుకుంటాం. మా దగ్గర కూడా కొన్ని ఉన్నాయి, ఇంకా కొన్ని కావాలి. మీ దగ్గర ఉన్నట్లయితే మాకు ఫోన్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు అన్నిటికీ పిల్లలు ఉన్నాయి, కొన్నిటికి సూడి ఉన్నాయి. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి అవన్నీ కూడా చాలా మంచిగా ఉన్నాయి, నీట్గా ఉన్నాయి. మీ దగ్గర ఉన్నట్లయితే మాకు తెలియజేయాలని చెప్పి కోరుకుంటున్నాము ఈ వీడియో రూపంలో. వాట్సాప్ రూపంలో మాకు తెలియజేయండి. మా నెంబర్ స్క్రీన్ మీద ఇస్తున్నాము.